ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు చెప్పుకుంటూ ఆదివారము ప్రభుని ఆరాధించడానికి సిద్ధపరచుకొని మన ఆత్మసత్యంతో ఆరాధన చేయడానికి ప్రభు దగ్గరికి, సవాసానికి, సంఘానికి వెళ్ళే ఈ దినము కొరకు దేవుని ఎంతో వందనస్తులై ఉంటున్నాం. వాక్య భాగం ఆరాధన ప్రేరేపణ కొరకు మనం చూసినట్లయితే కీర్తనలు 115వ అధ్యాయం 18 వచనం, Psalms 115 verse 18లో, ఇది మొదలుకొని నిత్యము యెహోవాను స్తుతించెదను, యెహోవాను స్తుతించుడి అని కీర్తనకారుడు చెప్తుంటాడు. ఇది మొదలుకొని అని లాస్ట్కి చెప్తున్నాడు. ఎందుకంటే ఆ మొదటి వచనాల్లో అక్కడ ప్రారంభంలో చెప్తున్నాడు ఏమని? మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపా సత్యములను బట్టి నీ నామమునికే మహిమ కలుగునుగాక అంటాడు. ఎందుకు నామానికి మహిమ కలగాలి? ఎందుకు నీ నిత్యము యెహోవాను స్తుతించాలి? ఇది మొదలుకొని అంటాడంటే అక్కడ చెప్పబడుతుంది లోకంలో దేవుడు అనేవాళ్ళు ఎట్లున్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి. ఇలాంటి పరిస్థితి మధ్యలో దేవుడు మమ్మల్ని ఏం చేస్తున్నాడు? తన బిడ్డలుగా ఉంచుకున్నాడు. ఇంకా ఏం చేస్తున్నాడు? ఆ 17వ వచనంలో అంటాడు, మృతులను మౌన స్థితిలోనికి దిగిపో వారును యెహోవాను స్తుతింపరు అంటాడు కదా. మృతులు అంటే పాపంలో మృతిపోయిన వాళ్ళు, చనిపోయిన వాళ్ళు, వాళ్ళు యెహోవాను స్తుతించలేరు. మనమే ఆయనకు స్తుతించగలం. ఎందుకు? సజీవమైన దేవుణ్ణి మనం సజీవులుగా సేవిస్తున్నాం, ఆరాధిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. మనం ఈ శరీరం విడిచిపెట్టినప్పటికీ మన ఆత్మ నిరంతరం మా దేవునికి సవాసం కలిగి ఉంటుంది. మనం దేవునికి ఎంతో సన్నిధిలో ఆరాధించేవారుగా, స్తుతించేవారుగా ఉంటాం ప్రియులారా. మరి అందుకే 12వ వచనంలో ఏమంటారంటే, ఏది 115 అధ్యాయం 12వ వచనంలో, యెహోవా మమ్మను మర్చిపోలేదు, ఆయన మమ్మల్ని ఆశీర్వదించును అంటాడు కదా. మర్చిపోలేదు దేవుడు. అనేకులు దేవుని మర్చి లోకంలో చనిపోతున్నారు. అయితే ప్రభు మమ్మల్ని మర్చిపోలేదు, ఆయన మమ్మల్ని మర్చిపోలేదు. జ్ఞాపకం చేసుకున్నాడు కనుకనే మనం ఎంతో కృతజ్ఞులై సజీవులై సజీవమైన దేవుని ఆరాధించేవారుగా, ఆయన వెంబడించేవారుగా ఉన్నాం. లేకపోతే ఏమై ఉండేది మా పరిస్థితి? ఒకసారి జ్ఞాపకం చేసుకోండి.
జీవితంలో కొరతలు కాదు చూసేది మనం, కొరతల కంటే మించి నన్ను ఏర్పరచుకున్న దేవుని చూడాలి. నన్ను మర్చిపోలేదు కదా, ఆ దేవుని జ్ఞాపకం చేసుకోవాలి. నన్ను ఎంతో ఆదరిస్తున్నాడు, ఆశీర్వదిస్తున్నాడు. నా నుండి ఏమీ ఉపయోగం లేనప్పటికీ కూడా నన్ను ఎంతో ప్రేమిస్తున్నాడు, పట్టింపు ఉంది. అన్ని బట్టి మనం దేవుణ్ణి ఆరాధించే బద్దులమై ఉన్నాం. అందుకే 16 వచనంలో ఏమంటాడు? ఆకాశము యెహోవా వశము, భూమిని ఆయన నరులకు ఇచ్చి ఉన్నాడు. ఆకాశం ఆయనకు ఉంటే భూమి మనకిచ్చినాడు. మనం కనబడుతున్న ఈ భూమి మీద కనబడుతున్న ఈ ఆకాశం ఒకప్పుడు ఒకరోజు అన్నీ మాయమైపోతాయి. ఆయన ఎక్కడున్నాడో అక్కడ మనం ఉంటున్నాం. అక్కడ నిరంతరము యుగ యుగముల వరకు మమ్మల్ని దేవుడు ఆశీర్వదించినాడు. అక్కడ పోయి మనం దేవుని ఆరాధిస్తాం, ఘనపరుస్తాం. ఎంతో దివారాత్రులు దేవుని ఆరాధన చేస్తుంటాం. ఎక్కడ? ఆయన నివాసం వశంలో ఉన్న ఆకాశం, నూతన యెరూషలేము, నూతన ఆకాశం, నూతన భూమి అంటాం. ఎక్కడున్నా ఆయన ఉండ చోటు మనకు ఉండడానికి, మేము ఉండడానికి ప్రభు సిద్ధపరచడానికి వెళ్ళినారు. ఒకరోజు వస్తున్నారు, తీసుకొని పోతున్నారు. ఇట్టి గొప్ప భాగ్యం కంటే ఏం కావాలి? నా మట్టుకు నేనైతే రక్షణ ఇచ్చినాడు దేవుడు చాలు. భూమిలో ఒక భిఖారిగా, నిరుపేదోడిగా, ఏమీ లేక వేసుకోవడానికి ఒక జత బట్టలు, ఒక రెండు పూట అన్నం ఇచ్చి, దేవుని గ్రంథం ఇచ్చి, దేవుని సావాసం ఉంటే అదే పరలోకం. ఇంకా దానికంటే మించింది ఏమీ లేదు, అవసరం లేదు మిగతాయి. ఊరికే మనం అటు ఇటు చూసి, లోకాన్ని చూసి బాధపడి మమ్మల్ని హింసించుకుంటున్నాం. దేవుని ఎట్లా ఆరాధన చేయాలో అట్లా ఆరాధన చేయలేకపోతున్నాం. ఎందుకంటే పరిస్థితులు ఉంటాయి. మనం దేవుడు మనల్ని మర్చిపోలేదు, మమ్మల్ని ఆశీర్వదించినాడు, ఆశీర్వదిస్తూనే ఉన్నాడు. దైవికమైన ఆశీర్వాదంతో క్రీస్తులో అన్ని విధాలు ఆశీర్వదిస్తున్నాడు. అన్ని విధములైన ఆశీర్వాదాలు, పరలోక సంబంధమైన ఆశీర్వాదాలు మన కొరకు ఉన్నాయని చెప్పేసి 1:3 మనం చూస్తాం ప్రియులారా. ఎట్టి భాగ్యం కలిగిన మనం మన దేవుని ఆరాధన చేస్తాం. అట్లా సమర్పించుకుందాం. జీవముగల తండ్రి, ఇటు భాగ్యం మనకు అనుగ్రహించినందుకు మీకు స్తోత్రాలు. మా జీవితం ఏముంది, ఎందుకు మమ్మల్ని జ్ఞాపకం చేసుకోవాలి? నిరంతరము జ్ఞాపకం చేసుకుంటున్నారు. సజీవమైన దేవుణ్ణి సజీవులుగా ఆరాధన చేయడానికి మా మీద దృష్టి ఉంచుతున్నారు. దేవా మీకు స్తోత్రాలు. ఇట్టి భాగ్యం కలిగిన మీ బిడ్డలు ప్రతి ఒక్కరూ సవాసానికి వెళ్ళి మందిరంలో, సావాసంలో, సంఘంలో ఎక్కడుందో అక్కడ ఆరాధన చేయడానికి, గొప్ప అనుభవంతో ఆరాధన చేయడానికి ప్రతి ఒక్కరిని సిద్ధపరచమని, భూ సంబంధమైన కొరతల మీద దృష్టి ఉంచక ఆత్మీయమైన ఆశీర్వాదాల మీద దృష్టి ఉంచి మిమ్మల్ని ఆరాధించేవారిగా, ప్రేమించేవారిగా చేయమని సమస్త ఘనత మీకే చెల్లించుకుంటూ క్రీస్తు యేసు వారి పరిశుద్ధమైన పవిత్రమైన నామంలో ప్రార్థించి కృతజ్ఞతలు సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ the lord ప్రియులారా.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.